Secunderabad double bedroom ఇండ్ల కేటాయింపుపై etela rajender స్పందించారు. సికింద్రాబాద్ ప్రాంతంలో ముప్పై గజాలు, నలభై గజాల స్థలంలో గుడిసెలు వేసుకుని నివసిస్తున్న వారికి సికింద్రాబాద్ నడిబొడ్డున గుడిసెలను ఉండకూడదని డబుల్ బెడ్రూమ్లు నిర్మాణాలు చేశారు. కానీ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం కోసం జాగాలు ఇచ్చిన వారికి ఆ ఇండ్లు కేటాయించడంలో విఫలం చెందారు అని etela rajender ధ్వజమెత్తారు.
అదేవిధంగా ఇప్పుడు దీపిక గారి ఇక్కడ మోండా డివిజన్ పరిధిలో ఏ డబుల్ బెడ్రూమ్లు అయితే నిర్మించారు, ఎన్నో సంవత్సరాల క్రితం డబుల్ బెడ్రూమ్ నిర్మించారు. వాస్తవంగా ఆనాడు బస్తీలుగా నలభై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం, అరవై ఏళ్ళ క్రితం పాపం ముప్పై గజాలు, యాభై గజాలు, అరవై గజాలు ఎవరైతే గుడిసెలు వేసుకొని రేకుల షెడ్ వేసుకొని జీవిస్తుండ్రో వాళ్ళు ఈ సికింద్రాబాద్ గింత గుండెకాయ లాంటి పట్టణంలో ఇలాంటి గుడిసెలు ఎందుకు, దీన్ని మంచి బ్రహ్మాండమైన అపార్ట్మెంట్ నిర్మిస్తామని చెప్పి నిర్మాణం అయితే చేసిండ్రు. పాపం పెద్ద హృదయం చేసుకొని డెబ్బై గజాలు ఉన్న వాళ్ళు ఇచ్చిండ్రు, ముప్పై గజాలు ఉన్న వాళ్ళు ఇచ్చిండ్రు. భూమి ఇచ్చిన తర్వాత ఇల్లు కట్టిండ్రు. కానీ కట్టిన తర్వాత ప్రభుత్వం దృష్టి పెట్టి నిజంగా ఎవరైతే ఆనాడు కోల్పోయిందో ఈ భూములు, ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో, ఎవరికైతే ఇయ్యానో ఇవ్వడంలో విఫలం చెందిండ్రు. విఫలం చెందితే ఇన్ని సంవత్సరాలుగా ఇవి ఇప్పటికీ ఖాళీనే ఉంటున్నాయి. నేను మొన్న కలెక్టర్ గారికి, లోకల్ కార్పొరేటర్ గారు నేను రిప్రజెంట్ చేశాను. అయ్యా, ఎవరెవరైతే నిజంగా భూములు కోల్పోయినరో, ఎవరెవరికైతే ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళకు మాత్రమే ఇవ్వాలి. పైరవీకారులకు కనుక మీరు ఆస్కారం ఇస్తే రేపు కలెక్టరేట్ ముట్టడి జరిగే ఆస్కారం ఉన్నది, రేపు దీని మీద పెద్ద దుమ్ము రేపే ఆస్కారం ఉంది, దృష్టి పెట్టమని చెప్పి కోరినాం. రెండోది, నిన్న దరఖాస్తులు పూర్తి స్థాయిలో రాలేదు అంటే నేను మేము చెప్పినాం, మొట్టమొదలుగా ఎలిజిబిలిటీ ఉన్న ఇవ్వండి, మిగిలిన ఇళ్లకు దరఖాస్తులు ఎట్లా స్వీకరించాలి, ఏ పరిధి నుంచి స్వీకరించాలి, ఏ క్రైటీరియా మీద వాళ్ళకి అలకట్ చేయాలో చూద్దామని చెప్పినాం. ఒకవేళ దాన్ని విస్మరించి పైరవికారులు, కొద్దిమంది అధికార పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మేము ఇప్పిస్తాం మేము ఇప్పిస్తామని చెప్పి పేదల దగ్గర డబ్బులు వసూలు చేసే ప్రయత్నం చేస్తున్నారు, పైరవి చేస్తామని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పిచ్చి పిచ్చి వేషాలు వేయొద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. నేను కలెక్టర్ గారిని కూడా కోరుతున్నా, కలెక్టర్ గారు పాజిటివ్గా ఉన్నారు కాబట్టి, కలెక్టర్ గారు న్యాయాన్ని అమలు చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నారు కాబట్టి కింది అధికారుల మీద నియంత్రణ పెట్టుకొని కింద ఏం జరుగుతుందో కలెక్టర్ గారు తెలుసుకొని ఇవాళ ఎక్కడ అక్రమాలు జరగకుండా, అన్యాయం జరగకుండా.
కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఏడాది కాలంలో ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయకుండా ప్రజలను వెన్నుపోటు పొడిచిందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర సమన్వయకర్త సజ్జల రామకృష్ణారెడ్డి మండిపడ్డారు. తాడేపల్లిలోని ఆ పార్టీ కేంద్ర కార్యాలయంలో జూన్ నాలుగున పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమం పోస్టర్ను పార్టీ నాయకులతో కలిసి ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఏ ఒక్కరోజు కూడా ప్రజల గురించి ఆలోచన చేయని ఒక దుర్మార్గమైన పాలనను దేశంలోనే మొదటిసారిగా చూస్తున్నామని అన్నారు. ఈ వంచనను ప్రశ్నిస్తూ వైఎస్ఆర్సీపీ తలపెట్టిన వెన్నుపోటు దినం నిరసనలో ముఖ్యమంత్రి చంద్రబాబు కళ్ళు తెరిపిస్తామని అన్నారు. అధికారంలో వచ్చిన తొలి రోజు నుంచే ఇచ్చిన హామీల అమలుకు శ్రీకారం చుడుతూ ఏడాదిలోనే తొంభై తొమ్మిది శాతం అమలు చేసిన ఘనత వైఎస్ జగన్ది అన్నారు. దానికి భిన్నంగా ఆ వ్యవస్థను విధ్వంసం చేస్తూ అరాచక పాలనను ఏడాదిలోనే చంద్రబాబు ప్రజలకు చూపించారని ఆయన అన్నారు.
ఒక్కటంటే ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయకుండా అడ్డంగా రాష్ట్ర ప్రజలను మోసం చేయడం కానీ బహుశా చరిత్రలో ఎప్పుడూ జరిగి ఉండదు. దాన్ని ప్రశ్నించకుండా, గొంతు అనేది లేవకుండా భయోత్పాతం క్రియేట్ చేసిన స్టేట్ అంటే రాజ్యం, స్టేట్ ప్రభుత్వమే భయోత్పాతం క్రియేట్ చేసిన చరిత్ర కూడా బహుశా ఎక్కడా ఉండదు. అది ఏడాదిలోనే, ఒక్క ఏడాదిలోనే, ఒక ఏడాది కాదు, వచ్చిన రోజు నుంచే బహుశా దేశ చరిత్రలోనే కాదు ప్రపంచ చరిత్రలో కూడా అరుదుగా ఇచ్చిన హామీలన్నీ దాదాపు తొంభై తొమ్మిది శాతం దాకా, తొంభై ఎనిమిది శాతం దాకా తొలి ఏడాదిలో పూర్తి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అయితే, అలాగే వినూత్నమైన విప్లవాత్మకమైన వ్యవస్థలను సృష్టించి రాష్ట్రానికి, ప్రజలకు ఎప్పుడు ఏ పాలనలో కూడా ఐదేళ్లలో ఐదేళ్ల ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ ఏదైతే ఉందో ఆ పాలనలో చేయని విధంగా, ఎక్కడా జరగని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేస్తే, నేను ఏడాదిలోనే ఏం చేయగలను అనేది చంద్రబాబు నాయుడు గారు చూపించారు. వాటన్నిటి విధ్వంసం చేశారు. పెట్టిన పెట్టుబడి దాని మీద సామాజిక పెట్టుబడి కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, అవి కూడా వృధా అయ్యేట్టు చేశారు. ఇంకో పక్క ఏడాదిలో ఎంత పవర్ చేతిలో ఉంటే దుర్మార్గంగా వ్యవహరించవచ్చు అనేది కూడా పూర్తి కాన్సన్ట్రేటెడ్ ఎఫెక్ట్లో అది కూడా చూపించారు. అన్నిటికంటే ఘోరం ఏమంటే ప్రజలను మోసం చేయడం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఈయన ఏది చేసేవి కాదు, అమలు చేయడానికి అసాధ్యమైనవి, అవన్నీ చేయాలంటే ఏ లక్ష డెబ్బై లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు ఎంతో కావాలని ఆ రోజు లెక్క అయింది. దానికి కేవలం పథకాలకే. అది అసాధ్యమని చంద్రబాబు నాయుడుకు తెలుసు కాబట్టి ఆ అసాధ్యమైన హామీ చేసేటప్పుడు చిన్నది ఎందుకు చేయాలని అడ్డగోలుగా అసలు ఇంపాసిబుల్ హామీలు చేశాడు. ఇప్పుడు అది ఇంపాసిబుల్ అనేది తనే అంటున్నాడు. అది ఎట్లా అవుతాయి, కాదు కదా. దాని బదులు నేను సంపద ఇంకో రకంగా పీ ఫోర్ ద్వారా అంటే స్పాన్సర్షిప్ లాగా ఏమన్నా తీసుకొచ్చి వాళ్ళ మిమ్మల్ని కలుపుతాము, మీరు మీరు చూసుకోండి అని అంటున్నాడు.
బీజేపీలో బీఆర్ఎస్ను విలీనం చేసే ప్రయత్నం జరిగిందని, ఇందుకోసం చర్చలు జరపాలని ఎమ్మెల్సీ కవిత చేసిన ఆరోపణలు సంచలనంగా మారిన విషయం తెలిసింది. ఈ ఆరోపణలపై బీజేపీ సీనియర్ నేత మెదక్ ఎంపీ రఘునందన్ రావు తాజాగా స్పందించారు. బీఆర్ఎస్ కుటుంబ కలహాల్లోకి కవిత బీజేపీని లాగుతుందని మండిపడ్డారు. బీఆర్ఎస్లో ప్రస్తుతం కవిత చెల్లని రూపాయిగా మారిందని విమర్శించారు. ఆ పార్టీలో కేసీఆర్ కుటుంబంలో జరుగుతున్న అంతర్గత గొడవల్లోకి కవిత బీజేపీని లాగుతోందని ఆరోపించారు.
బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం బీజేపీకి ఎంత మాత్రం లేదని ఆయన స్పష్టం చేశారు. బీజేపీ అధిష్టానం కానీ రాష్ట్ర నాయకత్వం కానీ ఆ దిశగా ఎలాంటి చర్చలు జరపలేదని రఘునందన్ రావు తేల్చి చెప్పారు. ఎమ్మెల్సీ కవిత చేసిన ఆరోపణలపై స్పందిస్తూ బీఆర్ఎస్లో తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, సోషల్ మీడియాలో తన వ్యక్తిత్వ హననం జరుగుతుందని కవిత ఆరోపించిందని గుర్తు చేశారు. ఈ ఆరోపణపై తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించాలని డిమాండ్ చేశారు.
మేము ఎదుగుతున్నాం, పేదోళ్ళకి సేవ చేసి ఎదుగుతున్నాం. మేము ఎదుగుతున్నాం, రైతులకు దగ్గర ఎదుగుతూ ఉన్నాం. మేము ఎదుగుతూ ఉన్నాం, ఈ దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తూ ఎదుగుతూ ఉన్నాం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచానికి మార్గదర్శనం చేసేంత గొప్ప స్థాయికి ఎదిగింది. ఇప్పుడు వచ్చి వాళ్ళు ఎవరో వాళ్ళ కోసం వాళ్ళని వాళ్ళు బ్రాండింగ్ చేసుకోవడం కోసం చెల్లని రూపాయి అయిపోయింది. చెల్లె చెల్లని రూపాయిని బ్రాండింగ్ చేసుకుంటుంది. అంతే. కవితను ఎవరు అడుగుతున్నారు? కవిత రెండు వేల పంతొమ్మిది ఎంఏ ఎంపీ ఎన్నికలలో ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత కవితకి ఏమున్నది? ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేసినారని చూసే నిజామాబాద్ ప్రజలు మిమ్మల్ని ఓడగొట్టిండ్రు. ఇంకా కవితకి ఏమున్నది అక్కడ? ఏం లేదు. కష్టపడేదో నాన్న ప్రేమనో కొట్లాడనో ఏడ్స్తోటో ఎమ్మెల్సీ తెచ్చుకున్నారు. ఇవాళ చెల్లకుండా పోయినటువంటి కవిత గారు జనబాహుల్యం లోపల పోటీ చేస్తే ప్రజలు ఆదరిస్తలేరని చెప్పి వచ్చి సెల్ఫ్ బ్రాండింగ్ పంచాయతీ తప్పితే ఏముంది ఇందులో? ఏం గొప్పగా చేసిందని కవిత? బతుకమ్మ ఆడినా, తెలంగాణ భావ వ్యాప్తి చేసిన చెల్లె నువ్వు పుట్టే కంటే ముందు నుంచి ఉంది కదా బతుకమ్మ. నిజాం సర్కరోడు మా ఆడబిడ్డల్ని చీరలు ఇప్పించి బతుకమ్మ ఆడిరనే పంచాయతీ తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఉంది కదా. చెల్లె బతుకమ్మ ఆడితే బతుకమ్మ, బతుకమ్మ ఆడకపోతే బతుకమ్మ కాదనేది ఎవరు చెప్పారు? So there is no brand for Kavitha, no brand for K T R, nothing is there for T R S. ఏం లేదు టీఆర్ఎస్కి, ఏం లేదు కాబట్టి ఏదో ఉన్నట్టు చూయించుకోవాలి. చూయించుకోవడం కోసం చెల్లని దుడ్డును ఏదో చేసిరని చెప్తారు ఊర్లల్లో. పక్కా తెలంగాణ భాషలు చెప్పాలంటే, కేసీఆర్ గారి భాషలు చెప్పాలంటే అది చెల్లని దుడ్డు, చెల్లని రూపాయి. చెల్లని రూపాయికి బ్రాండింగ్ చేసుకునేటువంటి ప్రయత్నము, దానికి మీడియా లోపల స్పేస్ మేమే ఉండాలి. అయితే మా అన్న ఉండాలి మీడియాలో, లేకపోతే నేను ఉండాలి, మా పార్టీ ఉండాలి. ఇతరులు ఎవరు ఉండొద్దు, ఇతరుల గురించి చర్చ జరగొద్దు. ఈ చెల్లని రూపాయల పంచాయతీలను తీసుకొని వచ్చి దానికి ఏదో గొప్పగా చేసుకుంటూ వస్తారు. ఏం చేసింది కవిత? నేను స్ట్రైట్గా అడుగుతున్నా, ఏ అమరుల కుటుంబాన్నైనా పరామర్శించిందా? ఏ అమరుల కుటుంబాన్నైనా ఆదుకున్నావా? అరే మా జిల్లాలో నాలకల్ మండలం లోపల ఒక సోదరుడు చచ్చిపోయిండు, ఇక్కడే ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో చచ్చిపోయినాడు.
గురుకులాల సెక్రటరీ ఐఏఎస్ అధికారిని అలుగు వర్షిని దళితుల పట్ల చేసిన వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలని, లేని ఎడల గురుకుల కార్యదర్శి కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఓయూ విద్యార్థి సంఘాల నాయకులు హెచ్చరించారు. ఈ మేరకు ఆమెని పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేస్తూ Mala student J A C, all Mala student association ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దళిత విద్యార్థులను అవమానించిన వర్షిణిని వెంటనే సస్పెండ్ చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయని అన్నారు.
ఆమె చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. గురుకులాల్లో చదివే విద్యార్థులు వల్ల టాయిలెట్లు వాళ్లే కడుక్కోవాలి, ఫుడ్ సెక్షన్ వాళ్లే చూసుకోవాలి అని దుర్మార్గపు మాటలు మాట్లాడడం సరికాదన్నారు. ఆమె చేసిన వ్యాఖ్యల వల్ల తెలంగాణకు ప్రపంచవ్యాప్తంగా చెడ్డ పేరు తెచ్చే అవకాశం ఉందన్నారు. దళితులు కాబట్టే ఐఏఎస్ అధికారిని అలుగు వర్షిని దళితుల పట్ల వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. మూడు నాలుగవ తరగతి చదివే పిల్లలకు వారి వ్యక్తిగత పనులు వారికే చేసుకోవడం రాదు, అలాంటప్పుడు బాత్రూంలు ఎలా క్లీన్ చేస్తారంటూ మండిపడ్డారు.
మేడం గారు, అలుగు వర్షిణి గారు, గురుకుల విద్యార్థులు వాష్రూములు కడుక్కోవాలా, వారి వ్యక్తిగత పనులు వారే చేసుకోవాలంటారు. మేడం, మీకు ఒకటే సూటి ప్రశ్న చేస్తున్నాం. మా చిన్న పిల్లలు మూడు నాలుగు జరిగే పిల్లలకు కనీసం వాళ్ళ వ్యక్తిగత పనులు వాళ్ళకే చేసుకోరాదు. కనీసం ఆ బాత్రూంలో ఎలా కడుక్కుంటారండి? ఆ ఒక దళితులు చేపట్టానా మీరు ఆ మాటలు అంటారు? వాళ్ళు ఏమైనా పాశ వర్గాల నుంచి వచ్చిరా అని అంటారు. అంటే ఉన్నత స్థాయిల నుంచి వస్తేనే వాళ్ళు వాళ్ళకి పని మనుషులు ఉంటారా? దళితులకు బీసీలకు పని మనుషులు ఉండరా? మీ వ్యాఖ్యలు వెంటనే వెనుకకు తీసుకోవాలా? లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఈ యొక్క అధికారిపై వెంటనే చర్యలు తీసుకొని ఆ కార్యదర్శిగా విధుల నుంచి తొలగించాలా? లేని పక్షంలో మీ యొక్క గురుకుల కార్యదర్శి కార్యాలయాన్ని ముట్టడిస్తాం. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా, దళిత సంఘాలుగా ఈ వ్యాఖ్యల్ని వెంటనే వెనుకకు తీసుకోవాలా? అక్కడ రా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం పెడితే ఎన్ఎస్ఎస్ కానీ ఎన్సీసీ కానీ మేము స్వతహాగా వివిధ యూనివర్సిటీలో కానీ కళాశాలలో కానీ మేము చేసుకున్నాం. అదొక పద్ధతి ఉంటుంది, అదొక పిలుపు ఉంటుంది. బాత్రూమ్లు కడగమని ఎక్కడన్నా చెప్పిరా రాష్ట్ర ప్రభుత్వం అధికారులు కానీ ఎవరైనా ముఖ్యమంత్రులు కానీ? మీరు అంత అసలు ఆ వాయిస్ వింటుంటే మీరేంది ఆ పేపర్లలో మీరు మీరే సంజాయించుకున్నట్టు ఉంటుంది.
విద్యార్థులు ఎవరైతే వెనుకబడిన తరగతుల నుంచి అయితే పోయి ఆ విద్యా సంస్థలలో చదువుతున్నారో వాళ్ళను అవమానపరిచే విధంగా ఈ అలుగు వర్షిణి గారి మాటలున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రి లేకపోవడం అనేది చాలా సిగ్గుచేటైన విషయం. అందుకే తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ గాడి తప్పి ఈ విద్యా వ్యవస్థ పైన సరైన అవగాహన లేక, పర్యవేక్షణ లేక కూడా ఇలాంటి తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దళితుల పైన, బహుజన వర్గాల పైన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క తీరు ఏ విధంగా ఉన్నదో మళ్ళొక్కసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఈ రెడ్డి ప్రభుత్వం నడుస్తున్నందున ఖచ్చితంగా దళితులపైన వివక్ష చూపే విధంగా, దళిత విద్యార్థులపైన, దళిత కుటుంబాలపైన వివక్షను చూపే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో విశ్వవిద్యాలయ విద్యా వ్యవస్థ నుంచి ఇప్పటి వరకు ఈ గ్రామీణ స్థాయి ఈ ఉన్నత విద్యతో సహా పాఠశాల విద్య, ఈ గురుకులాల
మధురానగర్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. రెసిడెన్షియల్ బిల్డింగ్లో కంప్రెసర్లు పేలడం వల్ల జీ ప్లస్ ఫైవ్ బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో ప్రమాదం జరిగింది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ ఇంజన్లు చేరుకుని మంటలను అదుపు చేశాయి.
నేను ఈ శివశక్తి అపార్ట్మెంట్లో ఫైర్ అని తెలియగానే నేను అనుకోకుండా కంట్రోల్ రూమ్ నుంచి కాల్, మన హైడ్రా కంట్రోల్ రూమ్ నుంచి కాల్ వచ్చింది. వచ్చిన వెంటనే అనుకోకుండా నేను పక్క నుంచే వెళ్తున్నా, కాల్ రావడంతో ఇమీడియట్గా ఇటు వచ్చేసాం. వచ్చి మా టీమ్స్ టర్న్అవుట్ అయినాయి, ఫైర్ ఇంజిన్స్ టర్న్అవుట్ అయినాయి. మేము వచ్చేటప్పటికి ఇనిషియల్ స్టేజ్లో ఉంది, ఆ ఏసీ కంప్రెసర్లో బ్లాస్ట్ అయిందని. ఆ పక్కన మనుషులు ఉన్నారు ఇద్దరు. ఇమీడియట్గా వెళ్ళి మా డిఆర్ఎఫ్ స్టాఫ్ ఈ అబ్బాయి వెళ్ళి పక్కన ల్యాడర్ ఉంది, ల్యాడర్ హెల్ప్ తీసుకొని ఇమీడియట్గా తీసుకురావడం జరిగింది.
టోటల్ ఎన్ని ఫైర్ ఇంజిన్స్ వచ్చాయి సార్?
టూ ఫైర్ ఇంజిన్స్ వచ్చినాయి అండ్ టూ డిఆర్ఎఫ్ టీమ్స్ వచ్చినాయి. ఇది సెకండ్ ఫ్లోర్ లో అది ఆఫీస్ నడుస్తున్నట్టు, డబ్బింగ్ స్టూడియో ఉన్నట్టుంది. అందులో ఏసీ కంప్రెసర్ వాళ్ళని అడిగాము, ఏసీ కంప్రెసర్ మేము వెళ్ళి కూడా తర్వాత చూసాం.
ప్రాణ నష్టం ఏమైనా అయిందా? అంటే
ఏం లేదండి, ఏం లేదు, ఏం లేదు. అంటే పర్సన్ అక్కడ స్టక్ అయ్యిండు, డిఆర్ఎఫ్ ఫస్ట్ వెళ్ళి ఇమీడియట్ గా తీసుకొచ్చిండు అంతే.
అంటే వాటర్ ఫుల్ఫిల్ గా ఉన్నాయా సార్ ట్యాంకర్?
అది అది మా సబ్జెక్ట్ కాదు.
లేవు అని చెప్తే
నేను మేము ఎంతసేపు రాగానే వాళ్ళు కనపడ్డారు, వాళ్ళని రెస్క్యూ చేసాం. ఇంకా తర్వాత ఫైర్ ఇంజిన్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు కంటిన్యూ చేసుకున్నారు. మాకు ఏంటంటే హైడ్రా కమిషనర్ గారు ఏంటంటే ఇమీడియట్ గా ఏదన్నా డిజాస్టర్ జరిగిందంటే ఇమీడియట్ గా రీచ్ అయిపోవాలి. It not only fire calls, disaster, any disaster, it may be చెట్లు పడిపోవడం కావచ్చు, వాటర్ లాగింగ్స్ కావచ్చు, ఇంకెనీ ఎమర్జెన్సీ ఏదైనా ఇమీడియట్ గా మేము రీచ్ అయిపోవాలి. మాకు day by day sir review చేస్తూ ఇమీడియట్ గా మేము అలర్ట్గా ఉండి ఇమీడియట్ ఇమీడియట్ గా రీచ్ అయిపోతున్నాం.
షాద్నగర్ పోలీసులు ఎస్ఓటి శంషాబాద్ కలిసి రాయికల్ టోల్ ప్లాజా దాబా వద్ద డ్రగ్స్ సీజ్ చేశారు. ఆరు వందల ముప్పై రెండు ఓపీఎం, వన్ కేజీ గాంజా, అదేవిధంగా ఒకటి పాయింట్ ఐదు కేజీల హెరాయిన్, రెండు పాయింట్ ఎనిమిది కేజీల పప్పిస్టా పట్టుకున్నారు. కుక్కుగా పనిచేసే వ్యక్తి వికాస్ సోహు రాజస్థాన్ నుండి తీసుకొచ్చి తెలిసిన కస్టమర్లకి అమ్ముతున్నాడు. పట్టుబడ్డ డ్రగ్స్ మూడు పాయింట్ ఐదు కోట్ల విలువ ఉంటుందని సిపి అవినాష్ మహంతి తెలిపారు.
One six hundred thirty two grams opium ఉంది, ఒక one point five five kgs heroin heroin mix అయి ఉంది, అంటే ఈ పాపీ స్ట్రా పౌడర్తో మిక్స్ అయి ఉంది heroin, and two point eight K G poppy straw దొరికింది. ఇంకా క్యాష్, వేయింగ్ మెషిన్, ఫోన్స్ అవన్నీ సీజ్ చేశారు. బేసికలీ అక్కడ ఒక కుక్గా పనిచేసే మనిషి రాజస్థాన్ నుంచి ఇవి తెచ్చి వాళ్ళకి తెలిసిన కస్టమర్స్కే అమ్ముతున్నాడు.
ఓన్లీ ఆన్ నోన్, అంటే ముందు తెలిసి ఉంటేనే, కొంచెం కాన్ఫిడెన్స్ ఉంటేనే అమ్ముతున్నాడు. సో అలాంటి ఆయనకి ఆయన ముందు ఒక అసోసియేట్ ఉండేవాడు, but he's no more, he passed away. So ఆయన కూడా ముందు చేసేవాడు. సో ఇప్పుడు ఈయన ఆయన కోసం చేస్తున్నాడు. కొందరు అసోసియేట్స్ ఉన్నారు who are helping him bring it from Rajasthan and all. So వాళ్ళకి కూడా we will trace out and దాని మీద కూడా వర్క్ నడుస్తుంది. రఫ్లీ ఇది ఒక three point zero five crores, three crores five lakhs వరకు సీజ్ అయిన నార్కోటిక్స్. యూజువల్లీ ఈ ఓపియం మూవ్మెంట్ మేము ముందు కూడా చూసాం. ముందు కూడా హెరోయిన్ పట్టుకున్నాం ఒకటి last year I think some time, and దాని ముందు కూడా ఓపియం ఇవన్నీ పట్టుకున్నాం. సో మోస్ట్లీ ఇది వచ్చేది రాజస్థాన్ ఆ సైడ్ నుంచి ఎక్కువ వస్తుంది. మధ్యప్రదేశ్లో కూడా గ్రో, అక్కడ లైసెన్స్డ్ గా గ్రో చేస్తారు. అక్కడ you are allowed to cultivate opium, opioids, because దీంట్లో కొన్ని సబ్స్టెన్సెస్ మెడిసిన్స్లో కూడా వాడతారు. So these are grown there అక్కడ అండర్ లైసెన్స్. దాంట్లో కంట్రోల్ ఉంటుంది, ఎవరికి అమ్మాలి, ఎంత అమ్మాలి, ఆ స్టాక్ పెట్టాలి. ఇలాగా ఓపెన్లో వేరే వాళ్ళకి అమ్మడానికి ఉండదు. So this is a case where diversion ఉందని తెలుస్తుంది.
కమిషన్లకు కక్కుర్తిపడి ఇంజనీరింగ్ కళాశాల ఫీజులు పెంచాలని దురుద్దేశంతో అధికారులు తప్పుడు ఆడిట్ చూపించి ఇష్టానుసారంగా ఫీజులు పెంచుతున్నారని, ఫీజుల పెంపు ఆలోచన విరమించుకోవాలని హైయర్ ఎడ్యుకేషన్ బోర్డు ముందు ధర్నా నిర్వహించారు పీడీఎస్యు విద్యార్థి నేతలు. cm revanthreddy ఫీజు పెంపు నిర్ణయం వెనక్కి తీసుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని విద్యార్థి నేతలు హెచ్చరించారు. ఫీజులు పెంచుకుంటూ పోతే పేద విద్యార్థులు ఇంజనీరింగ్ విద్యకు దూరం అవ్వడం ఖాయమని నేతలు తెలిపారు.
Down C M! Down, down C M! Down, down C M! Down, down C M! సిగ్గు సిగ్గు తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ ఫీజులు పెంచడం, సిగ్గు సిగ్గు తెలంగాణ రాష్ట్రంలో అధిక ఫీజులు పెంచడం. Down down C M! Down down C M! Down down C M! Down down C M! సిగ్గు సిగ్గు పేద విద్యార్థులు చదువుకునే టెక్నికల్ విద్యార్థుల ఫీజులు పెంచడం, సిగ్గు సిగ్గు పేద విద్యార్థులు చదువుకునే టెక్నికల్ విద్యల.